Hi friends, welcome back to my channel. ఈ తల్లి లేకుండా తిరుమలే లేదు. తిరుమలలో వెంకటేశ్వరుడికి అన్నం పెట్టే తల్లి ఎవరో మీకు తెలుసా? ఈ తల్లి ఆశీర్వాదం లేకుండా స్వామివారి నైవేద్యం కూడా జరగదంటే మీరు నమ్ముతారా? ఈరోజు మనం తెలుసుకోబోతున్నది తిరుమల గుట్టల మధ్య దాగి ఉన్న ఒక మహాశక్తి శ్రీ వకులమాతాదేవి ఆలయం గురించి. ఈ ఆలయం తిరుమల నుంచి సుమారుగా ఆరు కిలోమీటర్ల దూరంలో పేరూరు అనే గ్రామం దగ్గర ఒక అటవీ ప్రాంతంలో ఉంటుంది. ఇది చాలా ప్రశాంతమైనటువంటి ప్రదేశం. ఎక్కడైతే గుంపులు హడావుడి ఉండవో అక్కడే దేవతల శక్తి ఎక్కువగా ఉంటుంది అంటారు. అదే వకులమాతాదేవి యొక్క ఆలయం. అయితే ఇక్కడ అమ్మవారికి పెట్టే నైవేద్యంలో కూడా ఒక రహస్యం ఉంది. అది చాలామందికి తెలియదు. అదేమిటి అంటే తిరుమలలో ప్రతిరోజు జరిగే అన్నప్రసాదం, బ్రహ్మోత్సవ నైవేద్యం ముందుగా వకులమాతాదేవికి అర్పించిన తరువాతే శ్రీ వెంకటేశ్వరుడికి సమర్పిస్తారు. అంటే ఆ తల్లి ఆశీర్వాదం లేకుండా స్వామి భోజనం కూడా చేయరు. ఇది మన భారతీయ సంస్కృతి యొక్క గొప్పతనం. అసలు ఇంతకీ ఈ వకులమాతాదేవి ఎవరు అంటే శ్రీ మహావిష్ణువు అవతారమైనటువంటి శ్రీ వెంకటేశ్వరునికి సాక్షాత్తు తల్లి. పురాణాల ప్రకారం లక్ష్మీదేవి ఆజ్ఞతో యశోద అవతారంగా భూలోకంలో వకులమాతగా జన్మించారు. చిన్న వెంకటేశ్వరుని తల్లిగా పెంచింది, అన్నం పెట్టింది, సంస్కారం కూడా నేర్పింది. అందుకే తిరుమలలో స్వామివారి నైవేద్యానికి ముందుగా వకులమాతాదేవికి సమర్పించిన తరువాతే స్వామివారికి నైవేద్యం పంపిస్తారు. అసలు ఇంతకీ ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, ఈ ఆలయంలో ముఖ్యంగా చెప్పాలంటే ఎటువంటి హడావుడి ఉండదు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనసు ఆటోమేటిక్గా చాలా శాంతంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చి సంతానం కోసం, కుటుంబ శాంతి కోసం, మనసు స్థిరత్వం కోసం ప్రార్థించే వాళ్ళు చాలామంది ఉంటారు. స్థానికుల నమ్మకం ప్రకారం వకులమాతాదేవి తన భక్తులను పిల్లల్లా చూసుకుంటుంది. కోరిన ఏ కోరికైనా సరే వెంటనే నెరవేరుస్తుంది అని చెప్పి ఇక్కడ భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. మీరు ఇక్కడ వీడియోలో కూడా చూడొచ్చు. ఇది ఆలయం గర్భగుడి ముందు భాగం. ఇక్కడ వచ్చేసి కాయిన్స్ ఎవరైతే నిలబెడతారో ఆ కాయిన్స్ నిలబెడితే కోరికలు నెరవేరుతాయని చెప్పేసి భక్తుల యొక్క విశ్వాసం. ఇక్కడ ఎంట్రన్స్లోనే శ్రీ వకులమాతాదేవి యొక్క పటానికి ఎదురుగా అయితే ఇక్కడ భక్తులందరూ పూజలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడొచ్చు, ఈ ఆలయం యొక్క గాలి గోపురం అనేది అద్భుతమైన కట్టడం అని చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా. అసలు ఈ ఆలయానికి మనం ఎప్పుడు వెళ్ళాలి, ఏ టైం నుంచి ఏ టైం వరకు ఈ ఆలయం తెరిచి ఉంటుందంటే ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉంటుంది. మరలా సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు అయితే ఈ ఆలయం అనేది తెరిచి ఉంటుంది. బ్రహ్మోత్సవాల టైంలో ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు కూడా చేస్తారు. తిరుమలకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒక్కసారి మాత్రం వకులమాతాదేవి గనక దర్శనం చేసుకుంటే మీ యాత్ర పరిపూర్ణమైనట్లే అని చెప్పేసి మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు.
అయితే ఈ ఆలయం అనేది కొండపైకి చాలా ఎత్తుగా ఉండటం వల్ల సువిశాలమైనటువంటి ప్రదేశము, దానితో పాటుగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము, చల్లటి గాలి ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చే భక్తులకు కనువిందు చేస్తాయని మనం చెప్ చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఆలయం పైనుంచి గనక కిందకు చూస్తే దాదాపుగా తిరుమల కొండ ఇవన్నీ కూడా చూపరుల్ని ఇట్టే కట్టిపడేస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే ఈ ఆలయంలో ఉన్న మరొక ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయం నుండి తిరుమల ఏడు కొండలు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ వకులమాతాదేవి యొక్క కోరిక మేరకు ఆమె తన కుమారుడైన శ్రీనివాసుడు నిత్యం చూసేలా ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. దీన్ని ఎప్పుడు పునర్నిర్మించారంటే శిథిలావస్థకు చేరిన ఈ పురాతన ఆలయాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం పునరుద్ధరించి జూన్ రెండు వేల ఇరవై రెండులో మహాసంప్రోక్షణ కూడా నిర్వహించింది. మీరు ఇక్కడ వీడియోలో కూడా చూడొచ్చు, ఆ ఏడు కొండలు ఎంత క్లియర్గా మనకు కనపడుతున్నాయి. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర యొక్క స్వామివారి యొక్క రూపాన్ని అయితే మీరు ఇక్కడ ఈ కొండ మీద కూడా మీరు ఇక్కడ వీడియోలో చూడొచ్చు. అయితే ఈ ఆలయం యొక్క నిర్మాణం ఇదంతా కూడా చాలా సహజసిద్ధమైన శైలితో ఇంకొక కొన్ని వందల సంవత్సరాలు ఉన్న ఈ ఆలయం ఎటువంటి చెక్కు చెదరకుండా అయితే నిర్మించడం జరిగింది. ఎటు చూసినా పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో చాలా ప్రశాంతంగా మనకి ఆలయం అనేది కొన్ని వందల కిలోమీటర్ల పైన ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. తల్లి అంటే కేవలం జన్మనిచ్చిన వారు మాత్రమే కాదు, రక్షించేది, పోషించేది, ఆశీర్వదించేది కూడా తల్లే. అటువంటి ఆ వకులమాతాదేవి యొక్క ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే మీకు ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.